నమస్తే, కిరణ్ టీవీ భక్తి ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, అధర్వణ వేద పండితులు డాక్టర్ ప్రొఫెసర్ ముల్లపూడి సత్యనారాయణ గారు. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి స్వప్న మేడం గారు.
గురుగారు, మాకు ఉండే ప్రతి సమస్యకి కూడా మీరు తాళపత్ర గ్రంథ ఆధారంగా వేదోహితంగా మంత్రోపదేశం అనేది చేస్తూ వచ్చారు. అసలు ఈ మంత్రాలు కనుక ఒకే 108 రోజులు మీరు చెప్పినట్లు కనుక చేసుకుని 41 రోజుల పాటు కనుక చేస్తే మనకున్న సమస్యలన్నీ తీరుతాయని చెప్పారు కదా గురువు గారు. అసలు ఈ మంత్రాలకి అలానే ఏమైనా నియమాలు అనేవి ఉంటాయా? ఈ మనం చేసుకునే మంత్రం అంటే ఇంట్లోనే చేసుకుంటాం కదా. జనరల్గా నేను విన్నది ఏంటంటే మంత్రోపదేశం అనేది ఏదైనా గురువు దగ్గరే పొందాలి అని కూడా అంటూ ఉంటారు. అసలు అది నిజమేనా? నిజమే అయితే అలానే మనం ఇంట్లో చేసుకునే ఈ మంత్రోచ్చారణకి కానీ మంత్ర జపానికి కానీ ఏదైనా నియమ నిష్టలు పాటించాలంటారా గురుగారు?
మనకి మంత్రాన్ని గురు ఉపదేశంగా గురుముఖత నేర్చుకోమని ఎందుకు చెప్తారంటే అమ్మ, గురువు ఈ వచ్చినటువంటి శిష్యుడి యొక్క పాపాలను తీసుకోవాలి, కష్టాలను తాను తీసుకోవాలి.
ఓకే.
తీసుకొని గురువు 10% తాను చేసినటువంటి తపశ్శక్తిని శిష్యుడికి దారబోయాలి. అబ్బే నేను ఇవ్వనండి, చాలామంది అతి తెలివితేటల వాళ్ళు ఉంటారు చూడండి. బ్రాహ్మణులకి మనం దానాలు చేస్తాం చూడు, ఆ దానాలు ఎలా చేయాలంటే ఇలా పట్టుకొని వేళ్లతో నీళ్లు వదులుతూ ఆ బ్రాహ్మడి చేతిలో పోసుకోవాలి.
ఓకే.
పోసుకొని యజమానిని నేను ఇస్తున్నాను, నేను మా పురోహితుడిని నేను స్వీకరిస్తున్నాను అని మంత్రం చెప్పి అప్పుడు తీసుకోవాలి. అంతేగాని ఊరికనే గోధుమలు నువ్వులు అవి ఇచ్చేస్తే 500 ఇచ్చేయని చెప్పి తీసుకుంటే ఏమీ ఫలితం ఉండదు.
అదే ఏదైనా దోషాలు ఉంటే దోష పరిహారంగా బ్రాహ్మణులకి ఇవ్వాలి అని చెప్తూ ఉంటారు.
ఇవ్వాలి అంటే అర్థం ఏంటి? మనం డబ్బు రూపంలో దక్షిణ రూపంలో దక్షిణా దేవతని ఇస్తున్నాం, మన పాపాలు వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాం. వీళ్ళు ఏం చేశారు, ఇప్పుడు వాళ్ళ నియమాలు కూడా పాటించాలి.
మరి మన పాపాలు వాళ్ళకి అంటుకుంటాయి కదా, చేసుకోవచ్చా గురుగారు?
మంత్రంతో ప్రక్షాళన చేసుకోవచ్చు.
ఓకే.
ఏముందమ్మా, మంత్రం మనమే చేసుకోవచ్చు, మన మంత్రం మనమే జపం చేసుకోవాలి. ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ. ఇప్పుడు నేను 4 సార్లు చదివాను కదా, నా 1,00,000 దోషాలు పోయినాయి.
ఓకే.
కాదనే మొనగాడు ఏ పీఠాధిపతి అయినా ఉన్నాడా? ఏ పురోహితుడైనా ఉన్నాడా? లేడు. అంటే ఇంత సింపుల్, వాళ్ళకి తెలుసు. దైవనామ సంకీర్తనంతో దోషాలు పోతాయి.
ఓకే.
మనమిచ్చిన డబ్బులతో పాపం ఆ పురోహితుడు ఏం చేస్తాడంటే వెళ్ళి ఇంటికి వెళ్ళి గాయత్రి మంత్రం చేసుకుంటాడు, పోతాయి.
ఓకే. గాయత్రి మంత్ర జపంతో ఎలాంటి దోషాలను కూడా తొలగిపోతాయి.
ఏ మంత్రంతో అయినా పోతాయి. బ్రాహ్మడికి గాయత్రి మంత్రం మీరు చేసుకోండి అని పెద్దలు చెప్తారు కాబట్టి గాయత్రి మంత్రం అనుష్ఠానం చేస్తాం.
ఎవరైనా చేయొచ్చు. అలాగే యమ నియమాలు, గురువు ఉండాలంటారు చూసారా, 10% ఇవ్వాలి.
హ్మ్.
అసలు మన దగ్గర శక్తి ఉంటే కదమ్మా మనం మా శిష్యులకు దారపోయడానికి అందరూ బిల్డప్లు ఇస్తాం.
హ్మ్.
ఎలాగా, అబ్బో మేము గురువులా జగద్గురువులా మేము అంటే సరిపోతుందమ్మా?
హ్మ్.
ఆది శంకరాచార్యులు ఎక్కడ, మనం ఎక్కడ? టైటిల్ పెట్టేసుకుంటామమ్మా నేను జగద్గురువుని అని.
అవును.
నాకు జగద్గురువు ఆది శంకరాచార్యులకు ఉన్న శక్తి వస్తుందా నాకు?
లేదు.
సాక్షాత్ శివుడు ఆయన.
హ్మ్.
కాబట్టి మనం ఏంటంటే అమ్మ, మనము జగద్గురువు అయినటువంటి ఆదిశంకరాచార్యుల ఫోటో పెట్టుకోవాలి.
హ్మ్.
లేదా వైష్ణవులు అనుకోండి, తప్పేమి లేదు, రామానుజాచార్యుల వారి ఫోటో పెట్టుకోవాలి. అలా స్వామి వివేకానందుడు, ప్రభాత్ రంజన్ సర్కార్, ఆనందమూర్తి గారు, పరమహంస యోగానందుల వారు, జగద్గురు అయినటువంటి దత్తాత్రేయ స్వాముల వారు, తర్వాత దక్షిణామూర్తుల వారు, నారదుడు, వీళ్ళందరూ గురువులేనమ్మా.
హ్మ్. హ్మ్. హ్మ్.
వశిష్ఠుడు, వ్యాసుడు, షిరిడి సాయినాథుడు, అందరు ఫోటో పెట్టుకోవచ్చు.
అవును.
పెట్టుకొని గురుదేవా నేను మిమ్మల్ని గురువుగా నేను మంత్రోపదేశం చేసుకుంటున్నాను గురుదేవా అంటే 10% వాళ్ళు మనకు శక్తి ఇస్తారు.
హ్మ్. ఓకే.
హైయెస్ట్ ఎనర్జీ, ఆ ఎనర్జీని ట్రాన్స్ఫర్ చేస్తారు. మనుషుల గురువులు ఏం చేస్తారు? బొంగు. వీళ్ళ దగ్గర ఒక శక్తి ఉంటే కదా, సగం మంది గురువులకి సగం మంది పిల్లలు వదిలేసిన వాళ్ళే. మిగతా వాళ్ళందరికీ ఏ ఒక దోషాలు, పిల్లలు చచ్చిపోయిన వాళ్ళు ఏదో ఒక దోషం, పిల్లలు లేరు, కావాలంటే ఎంక్వైరీ చేసుకోండి, సర్వే చేయండి.
హుహు.
అంటే గురువులుగా డాంబికమైన ఆచారం పనికిరాదు, సింప్లిసిటీ ఉండాలి. అందువల్ల ఆ జగద్గురు కాబట్టి గురుముఖత అనేది నేను తేల్చేశాను. జగద్గురు అయినటువంటి ఆదిశంకరాచార్యుల వారు ఎవరిష్టం వచ్చిన వాళ్ళ ఫోటో పెట్టుకొని చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
అయితే మానవ గురువులు ఫోటో పెట్టుకోకూడదా అండి అంటే పెట్టుకోవచ్చు, తప్పేం లేదు.
హ్మ్.
పెట్టుకొని మీరు చేయండి. తాపి మేస్త్రికి తాపి నేర్పిన విద్య నేర్పిన వాడు గురువు.
హ్మ్. హ్మ్.
అలా సరే, ఇక్కడ మెయిన్ ఆ గురువు ఏం చేయాలో చెప్పాలా? మంత్రశాస్త్రం తంత్రశాస్త్రంలో గురుగీతలో చెప్పాడు. గురువుని శివుడు పార్వతికి చెబుతూ గురుగీతలో ఏమన్నాడు? గురువు శిష్యుని పరీక్షించుకోవాలా, శిష్యుడు గురువుని పరీక్షించాలా అని చెప్పారు.
హ్మ్.
అశాస్త్రమైనటువంటి అవైదికమైనటువంటివి, మటన్ పెట్టాలా, చికెన్ పెట్టాలా, బాటిల్ పెట్టాలా, ఇలాంటి వాళ్ళు చెప్పే గురువుల ఆ వేదానికి అవైదికంగా చెప్పే వాళ్ళని వదిలేయమన్నారు. లేకపోతే ఆ గురువును ఫాలో అవుతున్నారు ఇప్పుడు చాలామంది.
హ్మ్.
కామాఖ్య టెంపుల్కి వెళ్ళి మేము మందు బాటిల్ పెట్టాలా, మేకలను కొయ్యాలా, కోళ్ళను కొయ్యాలని ప్రచారాలు చేస్తున్నారు, వీళ్ళు చేసేస్తున్నారు. గురువులు శిష్యులు కలిసి రౌరవాది నరకాలకు వెళ్ళిపోతారు, అందులో ఏ డౌటు లేదు. శాస్త్రం ఆధారం చెప్తున్నాను నేను, గురుగీత.
హ్మ్.
ఇకపోతే మంత్రశాస్త్రంలో శివుడు క్లియర్గా పార్వతీదేవి చెప్పాడు, నో కౌలాచారం, నో వామాచారం అని డిస్మిస్డ్ ఆదిశంకరాచార్యులు వారు చెప్పారు.
హ్మ్.
వీళ్ళేదో ప్రజలకు డబ్బుల కోసం అని చెప్పేసి కౌలాచారం వామాచారం అని చెప్పి భ్రమింపజేస్తే కొంతమంది దురాశాపరులైనటువంటి మనుషులు వాళ్ళ వాళ్ళ హోల్డ్లోకి వెళ్ళిపోతారు.
హ్మ్.
నరకం గ్యారంటీ. అక్కడ యముడు చిత్రగుప్తులు రైట్గా ఉంటారు.
అదే.
ఇదిగో జగద్గురువులు ఇచ్చినటువంటి ఇవన్నీ ఇస్తున్నాను నేను. మహేష్ యోగి, మహర్షి మహేష్ యోగి, పరమహంస యోగానందుల వారు, ప్రభాత్ రంజన్ సర్కార్, స్వామి వివేకానందుడు, మొత్తం మన దత్తాత్రేయ సాంప్రదాయం, నాథ సాంప్రదాయం అందరూ యమనియమాల గురించి ఇదే ఇచ్చారు.
హ్మ్.
ఏమిటది? ఫస్ట్ గురువు పాటించాలి ఇవి, శిష్యుడికి తర్వాత నేర్పిద్దాం. ఎంతమంది పాటిస్తున్నారో చూద్దాం గురువుల్ని.
హ్మ్.
First washing, after urination pour water over urinary organ.
మనము ముస్లిమ్స్ చూడండి, మసీద్ చేసినప్పుడు నమాజ్ చేసేటప్పుడు లోపలికి వెళ్ళేటప్పుడు వాళ్ళ మర్మావయాలను కడుక్కుంటారు, కాళ్ళు చేతులు. అది ఎంతమంది హిందువులు చేస్తున్నారు? కమాన్, ఫస్ట్ పాయింట్, నువ్వు ఇది చేయలేదు, నీకు మంత్రం ఏం ఫలిస్తుంది? గురువుకేం ఫలిస్తుంది? ఫస్ట్ శిష్యుడి సంగతి వదిలేయండి. అంటే యూరినేషన్కి వెళ్ళిన తర్వాత అక్కడ మనము మర్మాంగం మీద నీళ్లు వేసుకోవాలి. తర్వాత 2, don't cut joint hairs. శాస్త్రం ఏం చెప్తుందంటే వెంట్రుకలను తీయకూడదు. ఎక్కడెక్కడైతే చంకల్లో, గజ్జల్లో ఎక్కడైతే జుట్టు ఇవన్నీ ఉన్నాయో అక్కడ హెయిర్స్ని కట్ చేయకూడదు. Don't cut joint hairs అన్నారు. ఆడవాళ్ళకి మినహాయింపు ఉంది, అంటే జుట్టు బాగా పెరుగుతుంది కాబట్టి కట్ చేస్తాం. మా సాధువులు వాళ్ళు అందరూ ఏం చేస్తారు, జుట్టు కట్ చేయకుండా ఉంచుతారు. Don't cut joint hairs, armpit, public hair. This will make your mind strong అన్నాడు. అంటే మైండ్ చాలా స్ట్రాంగ్. నేచర్ ఏం చేస్తుందంటే, మనము ఇప్పుడు దేవుడు మనకి జుట్టు ఎందుకు ఇచ్చాడు, కన్నుకి రెప్పలు ఎందుకు ఇచ్చాడు? డస్ట్ పడుతుంటే ఈ రెప్పలు కాపాడుతాయి. అందుకని ప్రతిదీ కూడా వెంట్రుకలను అందుకు ఇచ్చాడు. ఇంక్రీజెస్ will power, will పవర్ని పెంచుతుంది. No more stress, protects glands, lymphatic oil and comb them. ప్రతి దానికి లింఫాటిక్ గ్లాండ్స్ అన్నింటినీ కూడా ఇచ్చేస్తుంది. కాబట్టి ఆయిల్ రాయాలా, కోంబు చెయ్యాలా, ఇది మెయిన్ అమ్మ. ఎంతమంది గురువులు చేస్తున్నారు? Come on, answer to my point. ఇది జగద్గురువులు ఇచ్చినటువంటిది, ఆదిశంకరాచార్యుల వారు ఇచ్చింది. నెక్స్ట్ మూడో పాయింట్, హాఫ్ బాత్ చేయాలమ్మా. మనం పూజ చేసేటప్పుడు అస్తమాను పూర్తి స్నానం చేయక్కర్లేదు, కాళ్ళు చేతులు ముఖం కడుక్కోవాలా, half bath. Before doing yoga అంటే యోగా అనండి, పూజ అంటే పూజ అనండి. స్లీప్ నిద్రకు ముందు, తినే తిండి ముందు కూడా చేయాలి ఇది. నెక్స్ట్ ఫస్ట్ వాక్స్, లెగ్స్ని కడుక్కోవాలమ్మా, నీ జాయింట్ వరకు, మోకాళ్ళ వరకు. తర్వాత హ్యాండ్స్ టిల్ ఎల్బో జాయింట్స్ వరకు మనం కడుక్కోవాలి. Fill mouth with warm water, warm water, luke water వేసి ఫ్రెష్గా వాటర్ని ఓపెన్ ఇంటూ ఓపెన్ ఐస్ 12 నుంచి 14 సార్లు పోయాలి. ఇలాగా నీటిని ఇలా చిలకరించాలి.
ఓకే.
ఎంతమంది చేస్తున్నారు గురువులు? మీకు ఎలా వస్తాయి మంత్రశక్తులు? మీరు శిష్యులకి ఎలాగిస్తారు? మంత్రోపదేశాలు ఇచ్చేస్తున్నారు. సరే, 12 నుంచి 14 సార్లు పోయాలి. ఇదిగో ఆధారం, నా దగ్గర ఆధారం ఉంది. కమాన్, ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్స్ ఇవి. తర్వాత స్పిట్ అవుట్ వాటర్, వాటర్ని నోట్లో నుంచి పుక్కిలించాలా. Inhale water through nose 4 times, ముక్కులో నుంచి నీళ్లు కూడా తీసుకోవాలి 4 సార్లు. క్లీన్ టంగ్, నాలుకని క్లీన్ చేయాలా. మౌత్ని, ఇయర్స్ని, చెవుల్ని, ఫేస్ని కడుక్కోవాలి. తర్వాత ఫుల్ బాత్ చేయాలి. Full bath first water in the navel. అసలు స్నానం చేసే నియమాలే తెలియదు వీళ్ళకి. ఇప్పుడు సోకాళ్ళు జగద్గురువులు గురువులు అని పెట్టేసుకుంటున్నారు కదా, ముందు బొడ్డు దగ్గర నీళ్ళు వెయ్యాలి. కారణం ఏంటి? నువ్వు అసిస్టెంట్ ప్రొఫెసర్వి, నీకు తెలుసు. ఇన్ చిమ్నీ అని మనం చదివాం, వేడంతా టెంపరేచర్ సేమ్ ఉండాలి. ఎక్కడైతే బయట రూమ్ టెంపరేచర్ కంటే వాటర్ అప్పుడు దాకా బాగా వెలిగిన బల్బు మీద, కరెంటు బిల్లు కానీ చిమ్నీ మీద కానీ మనం వాటర్ చిన్న చుక్క పగలగానే క్రాక్ పగిలిపోద్ది. ఎందుకు? రూమ్ టెంపరేచర్ కంటే నార్మల్ టెంపరేచర్ నార్మల్ అవ్వాలి.
అవును.
ఆ చిమ్నీ అంత కొంచెం టెంపరేచర్గా ఎక్కువ ఉంది కాబట్టి వాటర్ పడగానే అప్పుడు దాకా 40 డిగ్రీస్ ఉందనుకో, వాటర్ పడింది 39 డిగ్రీస్ ఫట్ అని పేలిపోద్ది. యూనిఫార్మ్గా ఉండాలి. అది 40 డిగ్రీస్ కాలుతున్నప్పుడు ఇది మనం 40 డిగ్రీస్ దాన్ని దాని మీద వేసినప్పుడు సేమ్ మెయింటైన్ అవుద్ది. 40 డిగ్రీస్ ఉంటే ఇది 5 డిగ్రీస్ ఉన్న దాని మీద తగిలితే పేలిపోతుంది. సో మన బాడీలో ఎక్కువ హీటు మణిపూరక చక్రం ఉంటుంది, తిండి తినేది బొడ్డు దగ్గర కాబట్టి ఫస్ట్ స్నానం చేసే పద్ధతి నేర్చుకోవాలి. బొడ్డు మీద నీళ్లు పోయాలి.
ఓకే.
అండ్ తర్వాత ఏం చేయాలా, ఫ్రంట్ ఆఫ్ లెగ్స్ కాళ్ళకి లెగ్స్ వేసి బ్యాక్ ఆఫ్ లెగ్స్ కడుక్కొని back of head falling ఎలా ఉంది, హెడ్ బ్యాక్ ఆఫ్ హెడ్ ఇక్కడ నీళ్లు జల్లుకోవాలి వెనక వైపు. And then all over body. అప్పుడు వాటర్ అంతా పోసుకోవాలి. మనం ఇంత కష్టపడి వీడియో చెప్తే ఇలా స్క్రోల్ చేసేస్తారు ఒక నిమిషంలో, ఏంటో సోది చెప్తున్నాడని. ఇంక ఇవన్నీ చేయడానికి పావు గంట పడుద్ది. ఇంక స్నానాలు ఏం చేస్తారు వీళ్ళ గురువులు, ఈ శిష్యులు ఏం చేస్తారు, గురువులే చేయరు. ఈ పద్ధతిగా చేస్తేనే మనం స్నానం చేసినట్టు లెక్క. అది అయిపోయింది కదమ్మా. తర్వాత food, try to take maximum vegetarian ఫుడ్డే తీసుకోవాలి అండ్ లెస్ నాన్ వెజిటేరియన్. వద్దని అంటలా, నాన్ వెజిటేరియన్ చూడండి మన గురువులు ఎంత గొప్పవాళ్ళు. మరి ఆహార పదార్థాలు తీసుకునేటటువంటి వాళ్ళు తీసుకుంటే తీసుకోండి. అండ్ డ్రగ్స్ కానీ స్మోక్ కానీ ఆల్కహాల్ కానీ అలవాటు ఉన్న భక్తులు ఉంటారు, గురువులు కాదు అక్కడ, వాళ్ళు తీసుకుంటే కొంచెం తగ్గించడరా నాయన అన్నారు.
అవునవును.
నెక్స్ట్ ఏంటంటే మా యూనివర్సలిజం. అందరూ ప్రపంచం నా ఫ్యామిలీ, నా పెళ్ళం, నా పిల్లలే, నా కుటుంబమే అనుకోకూడదు. వసుదైక కుటుంబం, మొత్తం విశ్వమంతా నా సోదరులు, నా చుట్టాలు అని అనుకోవాలి. All human beings are one family. And మన శివుడు మన supreme father, all are his children. అందరూ కూడా మనం కృష్ణుడి పిల్లలం. No country, no religion feelings ఇవి ఉండకూడదు. And do not believe in ghosts or spirits. దెయ్యాలు ఉన్నాయి, స్పిరిట్స్ ఉన్నాయి, ఆత్మలు ఉన్నాయి, ప్రేతాత్మలు ఉన్నాయని నమ్మకూడదు.
ఓకే.
ఈ జగద్గురువులు చెప్పినటువంటి నేను చెప్తున్నాను, నా సొంత వ్యాఖ్యానాలు కాదమ్మా. ఇకపోతే ఇప్పుడు 10 మోరల్ యమ నియమాలు అడిగావు కదమ్మా, దీంతో ఆఖరి అయిపోద్ది.
అవును గురుగారు.
యమ నియమాలు ఖచ్చితంగా పాటించాల్సిందే ప్రతి ఒక్కళ్ళు.
అంటే ఈ మంత్రం చేస్తున్నన్నాళ్ళు, ఈ జపం చేస్తున్నన్నాళ్ళు కూడా పాటించాలి.
జపం చేయాలి కంపల్సరీ, ఈ రూల్స్ అన్ని పాటించాలి. 10 మారల్ ప్రిన్సిపల్స్ అంటాం, స్ట్రిక్ట్గా చేయాలని చెప్పారు. యమాలు ఏంటంటే అహింస, not to harm anybody, ఎవరిని హింసించకూడదు. సత్యము, బెనివోలెంట్ ట్రూత్, సత్యాన్ని నిజాన్ని మాట్లాడాలా. అస్థేయము, నాన్ స్టీలింగ్, ఎవరిని దొంగిలించకూడదు. బ్రహ్మచర్యం, all material objects expression of Brahma. Brahma అంటే బ్రహ్మచర్యం పాటించాలి. బ్రహ్మ is consciousness. బ్రహ్మచర్యం అంటే ఏమనుకుంటున్నారు? మొగుడు పక్కలో పడుకోకూడదు, పెళ్ళం పక్కలో పడుకోకూడదు, ఇది అనుకుంటున్నారు. ఇది కాదు. బ్రహ్మచర్యం అంటే all material objects expression of Brahma. Brahma is consciousness plus energy like two sides of paper or coin. అహం బ్రహ్మాస్మి, నేను భగవంతుడి బిడ్డని, నేనే దేవుణ్ణి. రూపాయి కాయిన్ ఒక పక్క దేవుడైతే ఒక పక్క నేను టైల్. అంటే బ్రహ్మ దేవుడి గురించి ఆలోచించాలి. ఇది ఎంతమందికి తెలుసు చెప్పమనండి. బ్రహ్మచర్యం పాటించాలా అంటే ఏమంటారు? ఆస్థెటిక్స్ ఆస్పెక్ట్ ఆఫ్ లైఫ్ అంటే ఆడదాంతో కలవకూడదు, మగవాడితో కలవకూడదు, ఇదే అనుకుంటారు. ఇది కానే కాదు.
కాబట్టి మంత్రశాస్త్రానికి ఇప్పుడు అర్థం అవుతుంది, బ్రహ్మచర్యం పాటించాలి ఇది. అండ్ అపరిగ్రహము, సింపుల్ లైఫ్, నో లగ్జరీస్ ఉండాలి. లగ్జరీస్తో జీవనం సింపుల్గా వెళ్ళాలి, ఫుడ్.
అదే.
నెక్స్ట్ ఇది యమాలమ్మ. ఇకపోతే నియమాలు కూడా 5 ఉంటాయి, ఇదే ఆఖరు.
ఓకే.
శౌచము, ప్యూరిటీ, క్లీన్లీనెస్ ఉండాలి. మనం ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు మాత్రం ఏం చేస్తాం, స్ప్రే కొడతాం, మొత్తం సోఫాలు అప్పటికప్పుడు రెడీ, ఆ తర్వాత అంతా మామూలుగా ఉంటాయి. అలా ఉండకూడదు. తపహ services, think as serving to Brahma, plants, animals and humans. మొత్తం చెట్లకైనా పురుగులకైనా మనుషులకైనా బ్రహ్మకి నేను వీటిలన్నింటిలోనూ ఆత్మస్వరూపం, పరమాత్మ స్వరూపం అని దేవుడికి సేవ చేస్తున్నానన్న భావంతో ఉండాలి. అండ్ నెక్స్ట్ స్వవిద్యాయ, స్వాధ్యాయ. స్వాధ్యాయం అంటే ఏంటంటే అమ్మ స్పిరిచువల్ కంపెనీ, భక్తులతో కలవాలి, సేమ్ లైక్ మైండెడ్ వాళ్ళతో గ్రూప్ మెడిటేషన్స్, భక్తి సామూహిక పూజలు వన్స్ ఎ వీక్ చేసుకోవాలా. రీడింగ్ స్పిరిచువల్ బుక్స్, ఎప్పుడు కూడా ఆధ్యాత్మిక గ్రంథాలు చదువుకోవాలి. నెక్స్ట్ సంతోష, సాటిస్ఫాక్షన్ ఉండాలి, రిటెంట్మెంట్. అందుకని నాకు ఇంకా ఒక బిల్డింగ్ ఉంటే 2, 2 ఉంటే 4, అలా కాదు. ఈశ్వర ప్రాణిధానం, ఇది ఆఖరిది. Think yourself as Baba, మనమే శివుడు, అహం బ్రహ్మాస్మి, ప్రాణిధానం అంటాం. Set up in cosmic idea by repeating శివుడి బం బం బాబా, శివుడు ఓం నమో భగవతే వాసుదేవ 24 సార్లు 24 గంటలు చేయాలి. ప్రతి క్షణము చేస్తూ వీలున్నంత వరకు చేస్తుండాలి. Do meditation or puja twice compulsory, పొద్దున్న ఒకటి సాయంత్రం ఒకటి. ఇవి ఫస్ట్ చేస్తే ఈ మంత్రోచ్చారణ ఇవన్నీ కూడా శక్తినిస్తాయి. గురువు జగద్గురువులైనటువంటి ఆదిశంకరాచార్యులు వారు, రామానుజాచార్యులు వారి ఆశీర్వాదం మనకు వస్తుంది. అప్పుడు మనం ఇతరులకు మంత్రాలు ఇవ్వగలుగుతాం. నేను స్ట్రిక్ట్గా ఫాలో అవుతాను అవన్నీ కూడా. అందువలన ఆనంద మార్గంలో మాకు నేర్పే విద్య ఇదిగో భైరవి మంత్రం, ఇదిగో మా కేనారాం కేనారాం ఆఘోరి ఆశ్రమం వారణాసిలో మరి మన గురువులు ఎవరైతే ఉపదేశించారో ఆ మంత్రాలు, ఇదిగో భైరవి మంత్రాలు, ఇవన్నీ కూడా మనం స్ట్రిక్ట్గా ఫాలో అయితే మనం చెప్తాం.
గురుగారు, ఇప్పుడు ఈ నియమాలన్నీ తెలియజేశారు కదా, అంటే ఇప్పుడు మీరు మాకు కోరికకి తగ్గట్టు తాళపత్ర గ్రంథాల్లోనే మంత్రం ఉపదేశిస్తున్నారు.
అవును,
సో ప్రతి ఒక్కళ్ళు కూడా 24 గంటల పాటు ఇట్లా ఈ నియమాలు ముందు చేసుకున్న తర్వాతనే మనం మొదలు పెట్టాలా, లేకపోతే గురువులు మాత్రం అట్లా చేస్తే సరిపోతుందంటారా?
అంటే అందరూ చేయాలి.
అందరూ
అది ఏముందమ్మా, నీళ్ళు చదవడానికి అంత పెద్దగా కనబడింది, దొంగతనాలు చేయకూడదు అట్లా.
అంటే చివర్లో 24 గంటల పాటు మన శివ స్మరణ చేయాలన్నారు కదా.
అదా ఆహా, 21 రోజులో అనవసరంగా బాయ్ ఫ్రెండ్స్ గురించి, గర్ల్ ఫ్రెండ్స్ గురించి, చెత్త విషయాలు, ఆడపడుచులు అలా కాకుండా వీలున్నంత వరకు దేవుడి గురించి ఆలోచించమన్నారు అంతే.
ఓకే ఓకే, ఏదో ఒక దాని ఆలోచించే బదులు అది ఓకే, నామస్మరణ లోపల చేసుకుంటే సరిపోతుంది.
ఇలా చేస్తే సరిపోతుంది. ఇవన్నీ సింపుల్ 5-10 నిమిషాల్లో అయిపోద్ది.
ఓకే, అవునవును గురుగారు. ఓకే గురుగారు. సో విన్నారు కదా, మంత్ర నియమాలన్నీ గురుగారు చాలా క్లియర్గా తెలియజేశారు. ఇంకా మీకు ఎలాంటి సమస్య ఉన్నా లేకపోతే సందేహాలున్నా గురుగారిని సంప్రదించాలి అంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. అట్లానే మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉన్నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, తప్పకుండా దాని మీద కూడా మేము వీడియో చేస్తాం. ధన్యవాదాలు. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.